తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ నేతలతో సమావేశమయ్యారు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ సమావేశం కోసం ఉమ్మడి నెల్లూరు జిల్లాకు చెందిన వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, సీనియర్ నేతలు, జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, పలువురు నాయకులు హాజరయ్యారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించిన జగన్ భవిష్యత్ కార్యాచరణపై నేతలతో చర్చించారు. త్వరలోనే జగన్ చేపట్టనున్న యాత్రపై కీలక అప్డేట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అధికార పార్టీ వైఫల్యాలపై బలంగా వాయిస్ వినిపించాలని నేతలకు జగన్ సూచించారు. వైసీపీ కార్యకర్తలు ఎదుర్కొంటున్న వేధింపులను సమర్థవంతంగా ఎదుర్కోవాలని చెప్తూ త్వరలోనే కూటమి పాలనపై ప్రజలు తిరగబడే సూచనలు ఉన్నాయని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వారికి అన్ని విధాలా అండగా నిలబడాలని చెప్పారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, మాజీ ఎమ్మెల్యేలు, పలువురు ముఖ్య నేతలు పాల్గొన్నారు.
కార్యకర్తలకు సంబంధించి ఇంతవరకు ఒక మాదిరిగా చూశాం. కార్యకర్తలను ఇక్కడ కాదు, కార్యకర్తలను ఇంకా గొప్పగా చూసుకునే కార్యక్రమం కూడా జరగాల అని చెప్పి కూడా ఆలోచన చేస్తాను. మీ అందరికీ కూడా నేను ఈ విషయం భరోసా ఇచ్చి కూడా చెప్తా ఉన్నా. ఈసారి మాత్రం కార్యకర్త అనేవాడు వైఎస్ఆర్సీపీ జెండా మోసిన ప్రతి ఒక్కరికి చెప్తా ఉండా, ఈసారి జగన్ మీకు ఖచ్చితంగా భరోసా ఇస్తాడని చెప్పి మాత్రం హామీ ఇస్తా ఉన్నా. ఎందుకనంటే ఈ మాదిరిగా ఎప్పుడు కూడా పరిస్థితి ఎప్పుడు చూడలే, మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నాం ఈ మాదిరిగా పరిస్థితి. వీళ్ళంతకి వీళ్ళే కొడతా ఉన్నారు, వీళ్ళంతకి వీళ్ళే దొంగ కేసులు పెడతా ఉన్నారు, వీళ్ళంతకు వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు కేసులు, వీళ్ళంతకు వీళ్ళే విట్నెస్లు మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు, వీళ్ళంతకు వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు. ఒక మనిషిని ఏకంగా పది చోట్లకు తిప్పుతూ ఉన్నారు. శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే కర్నూలు దాకా ప్రతి జిల్లాలోనూ నాలుగు రోజులు మూడు రోజులు పెట్టుకుంటూ తిప్పుతూ పోతూ ఉన్నారు. ఇది నిజంగా మారాల. ఈ కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్న ఈ కార్యక్రమాలు ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు మాత్రం నిజంగా మీ అందరికీ నేత్రం ఈ ఖచ్చితంగా ఈ భరోసా ఇస్తా, ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా ఈ మాటలు.